బర్తమయి అనే ఒక గ్రుడ్డివాడు దేవునికి ప్రార్థన చేస్తున్నాడు, యేసు ప్రభుకి ప్రార్థన చేస్తున్నాడు, యేసు ప్రభుని అడుగుతున్నాడు. ఎలాగడిగాడు అంటే ఇక్కడ రాయబడింది, యేసుక్రీస్తు యెరికో పట్టణానికి వచ్చాడు. ఆయన త్రోవ గుండా వెళ్తూ ఉన్నాడు. వెళ్తున్న సమయంలో ఈ గుడ్డోడికి కళ్ళు కనరావు కదండి, ఏమన్నా కనిపిస్తాయా? కనిపించవు కదా. ఈ గుడ్డివాడు ఆ జన సమూహం యొక్క చప్పుడు విని, అరే చాలామంది దారిలో వెళ్తున్నారు, ఎందుకు వెళ్తున్నట్టు అని అడిగాడంట. ఎవయ్యా ఏమైంది, ఎంతమంది వెళ్తున్నారు అన్నప్పుడు వారు అన్నారు, నజరేయుడైన యేసు ఈ దారి గుండా వెళ్తున్నాడు అని చెప్పినప్పుడు ఈయనకు అర్థమైపోయింది. ఓహో, అరే కాళ్ళు లేని వాడికి కాళ్ళు ఇచ్చిన యేసయ్య ఈ దారిలో వెళ్తున్నాడా? అనేకల ప్రార్థన విన్న దేవుడు వెళ్తున్నాడా? చనిపోయిన వారిని లేవనెత్తిన దేవుడు వెళ్తున్నాడా? పక్షవాతం కలిగినటువంటి వారిని బాగు చేసిన దేవుడి దారి గుండా వెళ్తున్నాడంట. ఈయన మాత్రమే నా అవసరత తీర్చగలిగినాడు, ఈయనకు గనక నేను అడిగితే నాకు కళ్ళివ్వగలిగిన వాడు అని నమ్మాడు. హల్లెలూయా. నమ్మి కేకలు వేస్తున్నాడు. ఏమని? నజరేయుడని యేసు, దావీదు కుమారుడా, నన్ను కరుణించమని కేకలు వేశాడంట. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. దేవుని బిడ్డలారా, ఈ గురుటివాడు కేకలు వేస్తున్నాడు. యేసు ప్రభు అలా వెళ్ళిపోతూ ఉన్నాడు. ఈడెక్కడే కూర్చొని కేకలేస్తున్నాడు. పక్కన వాళ్ళు అంటున్నారంట, అరే ఈ గుడ్డాడా ఊకో, ఆయన వెళ్ళిపోయాడు రా, ఊరుకో, ఎంతసేపు అని కేకలేస్తావు? అరే ఆయన కళ్ళున్న వాళ్ళని కాళ్ళు చేతులు ఉన్న వాళ్ళని పట్టించుకోవట్లేదు, నిన్ను ఏడ పట్టించుకుంటాడు, ఊరుకో అంటే ఈ గుడ్డివాడు ఊరుకుంటలేదు. ఏమంటే ఇక్కడ రాయబడింది, మరి ఎక్కువగా మరి ఎక్కువగా కేకలు వేసెను. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఈరోజు అటువలే ప్రార్థించండి అంటే దేవుడు ఎలా ప్రార్థన చేయమంటున్నాడు తెలుసా? దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డగా బ్రతుకుతున్న నీ జీవితంలో అనేకమైన ఆటంకాలు వస్తాయి. ఎవరి ద్వారా వస్తాయి? నీ చుట్టూ ఉన్న వారి ద్వారా. నీ అవసరాలు తీర్చలేని వాళ్ళు నీకు ఆటంకంగా మారతారు. నీ భక్తి జీవితంలో నిన్ను అభివృద్ధి పరచలేని వాళ్ళు ఎవరు నిన్ను అడ్డుకోవాలని చూస్తారు. హల్లెలూయా, స్తోత్రం చెప్పండి. వారి ద్వారా నీకు ఏమైనా ప్రయోజనం జరిగిద్దంటే ఉండదు. వారు ఏమైనా నీ అవసరాన్ని తీరుస్తారంటే తీర్చరు. కానీ ఏం చేస్తారు? నిన్ను మాత్రం దేవుడి దగ్గర రాకుండా అడ్డగిస్తారు. నిన్ను మాత్రం ప్రార్థన చేయకుండా అడ్డగిస్తారు. నిన్ను మాత్రం నిరుత్సాహపరచాలని చూస్తారు. హల్లెలూయా. అలాంటి పరిస్థితులు ఇదిగో ఇక్కడ ఈ వ్యక్తి ఎదుర్కొంటా ఉన్నాడు. అలాంటి పరిస్థితుల్లో ఈ వ్యక్తి ప్రార్థన ఆపడా? మాట్లాడలేదండి. కేకలాపడా? లేదు. యేసుని కేకలు ఆపలేదు, కానీ ఆటంకం వచ్చిన కొలది మరీ ఎక్కువ కేకలు వేశాడు. స్తోత్రం చెప్పండి.
చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళు నిరుత్సాహపరిచే కొలది, అడ్డగిస్తున్న కొలది ఇతని భక్తి చల్లారిపోలేదు, ఇతని ప్రార్థన చల్లారిపోలేదు, మరీ ఎక్కువగా కేకలు వేశాడంట. దేవునికి స్తోత్రం. ఈరోజు దేవుని బిడ్డలారా, ప్రభు అటువలే ప్రార్థించండి అంటే ఏమని చెప్తున్నాడు తెలుసా? బిడ్డ, నువ్వు ప్రార్థన చేయడానికి ఎన్నో ఆటంకాలు నీ జీవితంలో ఉండొచ్చు, ఎంతో మంది ఆటంకపరిచేవారు నీ జీవితంలో ఉండొచ్చు, అడ్డగించే వాళ్ళు ఉండొచ్చు, నిరుత్సాహపరిచే వాళ్ళు ఉండొచ్చు. కానీ అలాంటి నిరుత్సాహపరిచే సమయంలో నీ భక్తి చల్లారిపోకూడదు, నీ ప్రార్థనా జీవితం చల్లారిపోకూడదు. కానీ మరి ఎక్కువగా ప్రార్థించే అనుభవంలో నువ్వు ఉండాలని అటువలే మీరును ప్రార్థించమని ప్రభువు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. బైబిల్ గ్రంథంలో దానియేలు అని ఒక భక్తుడు ఉన్నాడు. ఆ భక్తుని యొక్క ప్రార్థన అడ్డగించడానికి ఒక శాసనం పుట్టించారు, ప్రార్థిస్తే సింహాల బోన్లో వేస్తామని. హల్లెలూయా.
హల్లెలూయా.
సింహాల గుహలో వేస్తాం, నీ ప్రాణాలు తీస్తాం అని ఒక శాసనం పుట్టిస్తే, ఏమన్నా ఆ శాసనం దానియేలు యొక్క ప్రార్థన ఆపు చేయగలిగిందా?
చేయలేదు.
మాట్లాడలేదండి.
చేయలేదు.
అట్టి శాసనం సంతకం చేయబడినని దానియేలు గ్రహించిన వాడే అని దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనంలో రాయబడింది. అతడు యెరూషలేము యొక్క ఏమండి మందిరం తట్టు కిటికీలను తెరిచి దేవుని బిడ్డలారా తన యొక్క అలవాటు ప్రకారంగా ముమ్మారు ప్రార్థించి మోకాలేసి ప్రార్థన చేస్తున్నాడంట. శాసనాలు ప్రార్థించడాన్ని ఆపలేకపోయినాయి. అందుకే దానియేలు ముందున్నటువంటి సింహాల యొక్క నోర్లు ముయ్యబడిని. దేవునికి స్తోత్రం చెప్పండి.
ఆమేన్. హల్లెలూయా.
దేవుని బిడ్డ, దానియేలు ప్రాణాలు తీయాలనుకున్నటువంటి అదే సింహాల నోర్లను దేవుడు తన దూతను పంపి మూయించాడు, కట్టేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఆటంకాలు వస్తున్నాయని, అడ్డులు వస్తున్నాయని, ఎవరో నిన్ను అడ్డగిస్తున్నారని నువ్వు దేవుని సన్నిధిని వదులుకుంటే, ప్రార్థనను వదులుకుంటే నీ జీవితంలో దేవుని బిడ్డ దేవుని ఆశీర్వాదం నువ్వు చూడలేవు. ఆటంకం వచ్చిన కొలది, అడ్డులు వచ్చిన కొలది, అవరోధాలు వచ్చిన కొలది దేవుని బిడ్డలారా నువ్వు మరి గట్టిగా నువ్వు కేకలు వెయ్యాలా, మరి ఎక్కువగా నువ్వు భక్తి చేయాలా, మరి ఎక్కువగా నువ్వు దేవుణ్ణి ప్రార్థించగలగాల. అప్పుడు ఇక్కడ రాయబడిందండి, ఏమన్నా తెలుసా? యేసు ప్రభు నిలిచి 49వ వచనంలో అప్పుడు యేసు నిలిచి వానిని పిలవండి అన్నాడు. స్తోత్రం చెప్పండి.
హల్లెలూయా.
ఏమండి, వీడి యొక్క మరి ఎక్కువ కేకలకి ఎవరు నిలిచారంట?
యేసు ప్రభు.
మాట్లాడలేదండి.
యేసు నిలిచాడు.
యేసు ప్రభు నిలిచాడు. యేసు ప్రభు ఆగిపోయాడు. అడుగు తీసి అడుగు ముందుకు వేయలేకపోతున్నాడు. హల్లెలూయా. నిలిచి వాణ్ణి పిలవండ్రా అనగానే ఇప్పుడు దాకా ఎవడైతే అడ్డగించాడో, ఎవడైతే అరే ఊకా ఆయన ఎండో అని ఎవరైతే అన్నారో, ఇప్పుడు వాళ్ళు ఏమన్నారో తెలుసా? ధైర్యం తెచ్చుకో, ఆయన నిన్ను పిలుస్తున్నాడు అన్నారు. ముందు అడ్డగించిన వాళ్ళే తర్వాత ఏమంటున్నారమ్మా?
ధైర్యం తెచ్చుకోండి.
ధైర్యం తెచ్చుకో అంటున్నారు. హల్లెలూయా. దేవుని బిడ్డ, నీకు ఆటంకాలు వస్తున్నాయని ఎవరిని బట్టో నువ్వు దేవుని సన్నిధికి దూరం అవ్వాలనుకుంటే ఏమండి, వాడెప్పుడు నిన్ను అడ్డగిస్తానుంటాడు, వాడెప్పుడు నిన్ను తొక్కేయాలని చూస్తానుంటాడో, వాడెప్పుడు కూడా నీ జీవితాన్ని పతనం చేయాలని చూస్తూ ఉంటాడు. ఆటంకాల్లో నువ్వు దేవుని సన్నిధిలో మరింతగా, మరి ఎక్కువగా ఏమండి, మరింత ఆసక్తితో నువ్వు ముందుకు వెళ్ళగలిగితే నిన్ను అడ్డగించిన వాడే నిన్ను ధైర్యపరిచేవాడిగా మారిపోతాడు. హల్లెలూయా. నిన్ను అడ్డగించిన వాడే నీ భుజం తట్టి నిన్ను నడిపించేవాడిగా దేవుడు మార్చేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దామా? గట్టిగా చెప్దామా? హల్లెలూయా. అటువలే ప్రార్థించండి అనగా ఏమండి, ఆటంకాలు కలుగుతున్న కొలది, అడ్డులు కలుగుతున్న కొలది, నిరుత్సాహం ఎదురుపడుతున్న కొలది దేవుని బిడ్డ నువ్వు మరి ఎక్కువగా ప్రార్థించమని అర్థం. మరి ఎక్కువగా దేవుని సన్నిధిలో మొరపెట్టమని ప్రభు చెప్తున్నాడు. ఆటంకాలను పక్కన పెట్టండి, వాటి వైపు మీ దృష్టి పెట్టకండి. అడ్డులను తొలగించగలిగిన దేవుని వైపు మీ దృష్టి పెట్టండి. ఆయన మాత్రమే నీ సమస్యను తీర్చగలిగిన దేవుడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా.